Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? నూతన సంవత్సరం వచ్చింది, అప్పుడే మూడవ మాసం కూడా అయిపోయే పరిస్థితి వచ్చింది. ఎలా వెళ్ళిపోతున్నాయి దినములు, అలా కళ్ళ ముందర ఎలా వెళ్ళిపోతున్నాయి దినములను ఆలోచన చేస్తే మనకి అర్థం కాని పరిస్థితి. దేవుని ప్రియబిడ్డలారా, ఈ ఆఖరి దినమున దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు? ఒక అద్భుతమైన లక్షణం మనలో ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. 139వ కీర్తన 14వ వచనం, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎంత అద్భుతమైన మాట! కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, కొత్త సంవత్సరం ఇచ్చావు, నీకు స్తోత్రం. అదే రీతిగా ఈ సంవత్సరంలో ప్రభువా 3 మాసాలు జీవంతో ఉండే కృప చూపించినందుకు వందనాలు అని ప్రతి విషయం ఒకటని కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి అనుభవం దావీదు వలె కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు మన జీవితాల ద్వారా మహిమపరచబడతాడు. అటు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రేపటి దినం నూతన మాసం అనగా ఏప్రిల్ మాసంలోనికి జయకరంగా మహిమకరంగా ప్రవేశించుటకు దేవుడు కృప చూపునుగాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. 3 నెలలు కాపాడినందుకు స్తోత్రాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం ప్రభువా తండ్రి. అట్లు నిరంతరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారికి లోకములో ఉంచమని ఎవరైతే ప్రార్థిస్తున్నారో ఇప్పుడే వారి మనవిని వినమని, ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.